హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 352వ ప్రశ్న చూడండి. పచ్చిక మైదానము మరియు పర్యావరణ వ్యవస్థలో ప్రాథమిక వినియోగదారులు ఎవరు? పచ్చిక మైదానము మరియు పర్యావరణ వ్యవస్థలో ప్రాథమిక వినియోగదారులు ఎవరు? ఆప్షన్స్ చూడండి. కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలు, శాకాహారులు, మాంసాహారులు, డికంపోజర్స్, వాటిని క్షయకారులు అని కూడా అంటారు. వీటిలో ప్రాథమిక వినియోగదారులు ఎవరు అంటే శాకాహారులు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రాథమిక వినియోగదారులు మనకి ఇలా ఉంటాయి. ప్రాథమిక వినియోగదారులు, తర్వాత ద్వితీయ వినియోగదారులు, తృతీయ వినియోగదారులు ఇలా ఉంటాయి. ఇందులో శాకాహారులు అనేవారు ప్రాథమిక వినియోగదారుల కింద వస్తారు. మాంసాహారులు నెక్స్ట్ వాటిని అంటే ద్వితీయ వినియోగదారులు అంటే మాంసాహారులు చిన్న జంతువులు ద్వితీయ వినియోగదారుల కింద ఉంటాయి. వాటిలో పెద్ద జంతువులు తృతీయ వినియోగదారుల కింద వస్తాయి. సో ఇందులో ప్రాథమిక వినియోగదారులు ఎవరు అంటే శాకాహారులు. మరి ఉత్పత్తిదారులు ఎవరు అంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా జరిపే మొక్కలు ఉత్పత్తిదారులు అవుతాయి. చూడండి, ఉత్పత్తిదారులను కూడా మనకు అడుగుతుంటారు, ప్రొడ్యూసర్స్. ఈ ఆప్షన్ 1 అనేది ప్రొడ్యూసర్స్ కింద వస్తుంది. కిరణజన్య సంయోగక్రియ జరిపే మొక్కలు అనేవి ఉత్పత్తిదారులు, వాటిని ఉపయోగించుకునేవి శాకాహారులు, వాటిని ఉపయోగించుకునేవి ద్వితీయ వినియోగదారులు, చిన్న చిన్న మాంసాహార జంతువులు, దానిని ఉపయోగించుకునేవి తృతీయ వినియోగదారులు. చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, 2020 తలసరి ఆదాయం, తలసరి CO2 ఉద్గారాల వెలువరింపు గణాంకాల ప్రకారం క్రింది వాటిలో ఏ దేశాలు మొదటి మరియు రెండవ స్థానాలను ఆక్రమించాయి? చూడండి, ఇక్కడ రీసెంట్ కూడా మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రశ్నకు ఆన్సర్ వచ్చేసరికి ఆస్ట్రేలియా. చూడండి ఆప్షన్స్ ఇక్కడ మనకు చూడండి, A United States, B Australia, C China, D Saudi Arabia మనకి ఇవ్వడం జరిగినది. సో వరుసగా మనం చూసినట్లయితే సౌదీ అరేబియా మొదటి ఎక్కువ ఉద్గారాల్లో సౌదీ అరేబియా, తర్వాత Australia. First place Saudi Arabia, second place Australia. Next 354వ ప్రశ్న, సెండాయ్ ఫ్రేమ్వర్క్ దీనికి సంబంధించినది? సెండాయ్ ఫ్రేమ్వర్క్ దీనికి సంబంధించినది?
ఆన్సర్ చూడండి, సెండాయ్ ఫ్రేమ్వర్క్ దేనికి సంబంధించినది అంటే కర్బన ఉద్గారాలకు సంబంధించినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 355వ ప్రశ్న, సముద్ర భద్రతను బలోపేతం చేయడానికి డోర్నియర్ మ్యారిటైమ్స్ రెకనైజెన్స్ అనే విమానయానాన్ని చూడండి అనే విమానాన్ని భారతదేశం ఆగస్టు 15, 2022 ఏ దేశానికి బహుమతిగా ఇచ్చింది? ఆన్సర్ శ్రీలంక. శ్రీలంక దేశానికి బహుమతిగా ఇవ్వడం జరిగినది. సముద్ర భద్రతను బలోపేతం చేయడానికి డోర్నియర్ మ్యారిటైమ్స్ రెకనైజెన్స్ అనే విమానాన్ని భారతదేశం ఆగస్టు 15, 2022 ఏ దేశానికి బహుమతిగా ఇచ్చిందంటే శ్రీలంక. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, GSAT-24 ఉపగ్రహాలకు సంబంధించి ఈ క్రింది వాక్యాలను చదవండి. ఆప్షన్ ఏ, దీన్ని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నిర్మించినది. ఒడిశాలోని బాలాసోర్ నుండి new space India limited NSIL వారు దీనిని ప్రయోగించడం జరిగినది. ఇది 24 KU band communication ఉపగ్రహము. చూడండి, ఇక్కడ సరైనవి ఏవి అని చెప్పి మనకు అడగడం జరిగినది. సరైనది చూసినట్లయితే దీనిని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నిర్మించినది, కరెక్టే. నెక్స్ట్ ఆ తర్వాత సి, ఇది 24 KU band communication ఉపగ్రహము, కరెక్టే. ఈ రెండు సరైనవి, అనగా ఏసీ మాత్రమే సరైనవి. Fourth option answer. ఇది ఒడిశా బాలాసోర్ నుండి, అది తప్పు. సో ఓన్లీ ఏ మరియు సి ఆన్సర్స్ రైట్. నెక్స్ట్ 357వ ప్రశ్న, క్రింది ప్రకటనలు గమనించండి అని చెప్పి ఇవ్వడం జరిగినది. చూడండి, కార్టోశాట్ను నగర ఛాయాచిత్రాలను తీయడానికి ఉపయోగిస్తారు. రీశాట్ అనునది ఒక మైక్రోవేవ్ ఉపగ్రహము. సరళ అనునది సముద్ర అనువర్తనాలకు సంబంధించిన థర్మామీటర్ను కలిగి ఉంటుంది. నెక్స్ట్ IMS-1 స్కాటోమీటర్. చూడండి, ఇక్కడ వచ్చేసరికి కార్టోశాట్ అనున్నది నగర ఛాయాచిత్రాలను తీయడానికి ఉపయోగిస్తారు, అది కరెక్టే. కార్టోశాట్ అనున్నది నగర ఛాయాచిత్రాలను తీయడానికి ఉపయోగిస్తారు, కరెక్టే. రీశాట్ అనున్నది ఒక మైక్రోవేవ్ ఉపగ్రహం, కరెక్టే. నెక్స్ట్ సరళ అనున్నది ఇది తప్పు. నెక్స్ట్ డి కూడా తప్పు. సో ఆన్సర్ మనం చూసినట్లయితే ఆప్షన్ 1 అండ్ 2, ఏ మరియు బి ఈ రెండు మాత్రమే రైట్ అయినవి. కార్టోసాట్ అనేది నగర ఛాయాచిత్రాలను తీయడానికి ఉపయోగిస్తారు. రీసాట్ అనేది ఒక మైక్రోవేవ్ ఉపగ్రహం. ఈ రెండే సరైనవి. So answer option 3. Option 3. Sorry, 358వ ప్రశ్న చూడండి. 2022 ఆగస్టు నెలలో ఇరాన్ తన రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహ వాహక నౌక కయ్యాంను ఎక్కడ నుండి కక్షలో ప్రవేశపెట్టబడినది? చూడండి, 2022 ఆగస్టు నెలలో ఇరాన్ తన రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహ వాహక నౌక కయ్యాంను ఎక్కడి నుండి కక్షలోకి ప్రవేశపెట్టబడినది? ఆన్సర్ కజకిస్తాన్లోని బైకనూర్ కాస్మోడ్రామ్ నుండి రష్యన్ సోయుజ్ రాకెట్ ద్వారా ప్రవేశపెట్టబడినది. ఇంపార్టెంట్ చూడండి, కజకిస్తాన్లోని బైకనూర్ కాస్మోడ్రామ్ నుండి రష్యన్ సోయుజ్ రాకెట్ ద్వారా ప్రవేశపెట్టబడినది. ఏ వాహక నౌక అంటే కయ్యాం. నెక్స్ట్ 359వ ప్రశ్న, హైదరాబాద్లోని ఏ సంస్థలకు చెందిన 3D printed కృత్రిమ కార్నియాను విజయవంతంగా అభివృద్ధి చేశారు? దీనిని అభివృద్ధి చేయడంలో పాలు పంచుకున్న సంస్థలను పేర్కొనండి. Answer LV Prasad eye institute, IIT Hyderabad ఎవరెవరంటే LV Prasad I institute మరియు IIT Hyderabad centre for cellular molecular biology, ఈ రెండు కలిసి కృత్రిమ కార్నియాను విజయవంతంగా అభివృద్ధి చేయడం జరిగినది. ఇంపార్టెంట్. నెక్స్ట్ 360వ ప్రశ్న, ఏప్రిల్ 26, 1986న రేడియో ధార్మిక పొగలను విడుదల చేసిన అణు ప్రమాదము ఉక్రెయిన్లో ఎక్కడ జరిగినది? ఏప్రిల్ 26, 1986న రేడియో ధార్మిక పొగలను విడుదల చేసిన అణు ప్రమాదము ఉక్రెయిన్లో ఎక్కడ జరిగినది? ఆన్సర్ చెర్నోబిల్ అణు విద్యుత్ కర్మాగారము. చెర్నోబిల్ అణు విద్యుత్ కర్మాగారంలో జరిగినది. నెక్స్ట్ 361వ ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది భారతదేశపు మొదటి ప్రధాన పర్యావరణ సంబంధ చట్టంగా పరిగణించబడుతుంది? చూడండి, ఈ క్రింది వాటిలో ఏది భారతదేశపు మొదటి ప్రధాన పర్యావరణ సంబంధ చట్టంగా పరిగణించబడుతుంది అంటే ఆన్సర్ జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టము.
ఆప్షన్ 3 జల కాలుష్య నివారణ నియంత్రణ చట్టము మొదటి పర్యావరణ సంబంధ చట్టంగా పరిగణించబడుతుంది. నెక్స్ట్ 362వ ప్రశ్న నెక్స్ట్ చూద్దాం. సూర్య నూతనకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను చదవండి. చూడండి, ఆప్షన్ ఏ ఇది oil and natural gas corporation ONGC చే అభివృద్ధి చేయబడినది. ఇది భారతదేశపు CO2 ఉద్గారాలను తగ్గిస్తుంది. సూర్య నూతనకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను చూసినట్లయితే ఇది భారతదేశపు CO2 ఉద్గారాలను తగ్గిస్తుంది. సూర్య నూతన అనేది భారతదేశపు CO2 ఉద్గారాలను తగ్గిస్తుంది. సో ఆన్సర్ బి మాత్రమే. నెక్స్ట్ 363వ ప్రశ్న, క్రింది వాటిలో ఏ వన్యప్రాణి అభయారణ్యం మార్స్ మొసళ్లకు ప్రసిద్ధి చెందినది? ఈ క్రింది వాటిలో ఏ వన్యప్రాణి అభయారణ్యం మార్స్ మొసళ్లకు ప్రసిద్ధి చెందినది? ఆన్సర్ శివారం. నెక్స్ట్ 364వ ప్రశ్న, భారత ప్రభుత్వ ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టంను నియంత్రించేది ఎవరు? భారత ప్రభుత్వ ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టంను నియంత్రించేది ఎవరు? ఆన్సర్ ఆహార కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. భారత ప్రభుత్వ ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టాన్ని నియంత్రించేది ఎవరు అంటే ఆహార కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ 365వ ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశంలోని జీవ వైవిధ్యానికి హాట్స్పాట్ కానిది ఏది? క్రింది వాటిలో భారతదేశంలోని జీవ వైవిధ్యానికి హాట్స్పాట్ కానిది ఏది? చూడండి, తూర్పు హిమాలయాలు హాట్స్పాటే కరెక్టే, ఇండో బర్మా ప్రాంతం కరెక్టే, టెర్రై దువార్ సవర్ణ కరెక్టే, తూర్పు కనుమలు కాదు, తూర్పు కనుమలు మాత్రం కాదు జీవ వైవిధ్యానికి హాట్స్పాట్. తూర్పు హిమాలయాలు, ఇండో బర్మా ప్రాంతము, టెర్రై దువార్ సవర్ణ, సవర్ణ గడ్డి భూములు ఇవి. ఇవన్నీ కూడా హాట్స్పాట్కు ప్రధాన ప్రాంతాలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ 366వ ప్రశ్న, ఈ క్రింది ప్రకృతి వైపరీత్యాలు రకాలు మరియు వాటి ప్రభావిత ప్రమాదాలతో జతపరచుము. చూడండి, హైడ్రోలాజికల్ మెటీరియలాజికల్ చూడండి, మెటీరియలాజికల్ అంటే వాతావరణం, హైడ్రోలాజికల్ అంటే నీటికి సంబంధించినది, క్లైమాటలాజికల్ అంటే ఇది కూడా శీతోష్ణ స్థితికి సంబంధించినది, బయలాజికల్ జంతువులకు సంబంధించి. సో ఇక్కడ మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ చూడండి, ఇందాకలే చెప్పాను. హైడ్రోలాజికల్ అనగా ఏంటి? వరదలు. సో ఆప్షన్ హైడ్రోలాజికల్ అనగా A3, hydrological వరదలు A3 మనకు ఒకటే ఉంది. సో మిగిలినవన్నీ కూడా మనకు రిలేటెడ్గా వస్తాయి. B4 అక్కడే చూడండి, ఏ హైడ్రోలాజికల్ అనగా వరదలకు సంబంధించింది, మనకు క్లారిటీగా తెలిసిపోయింది. A3 ఎక్కడ ఉంది? ఆప్షన్ 2లో ఉంది. So answer option 2. So B4 తుఫాన్లు, మెటీరియలాజికల్ వాతావరణం మనం ఇందాకలే చెప్పాను తుఫాన్లు. C5 climatological కరువులు. D1 అంటే బయాలజికల్ అంటువ్యాధులు, ఇంపార్టెంట్ చూడండి. నెక్స్ట్ 367వ ప్రశ్న, నిజానికి ద్రవీకృత పెట్రోలియం గ్యాస్ LPG వాసన లేని గ్యాస్ లీకేజ్ హెచ్చరిక కోసం దానిలోని క్రింది వాటిలో ఏది కలపబడుతుంది? చూడండి, ద్రవీకృత LPG అనగా లిక్విడ్ పెట్రోలియం గ్యాస్, ఇది వాసన లేనిది. అయితే గ్యాస్ లీకేజ్ హెచ్చరిక కోసం ఈ క్రింది వాటిలో ఏది కలపబడుతుంది అంటే ఇంపార్టెంట్. ఇప్పుడు మన ఇంట్లో గ్యాస్ ఉంటుంది, గ్యాస్ లీకేజ్ అయినప్పుడు మనం వెంటనే వాసన అబ్జర్వ్ చేసేస్తాం. జనరల్గా అయితే LPG వాసన లేనిది, కానీ అది లీక్ అవుతుందని మనకు తెలియాలంటే ఆ వాసన మనం ఐడెంటిఫై చేయగలగాలి. సో ఆ ఉద్దేశంతో ఏది కలపబడుతుందని చెప్పి మనకు ప్రశ్న ఇవ్వడం జరిగినది. ఆన్సర్ హైడ్రోజన్ సల్ఫైడ్ H2S కలపబడుతుంది. నెక్స్ట్ 368వ ప్రశ్న, అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ IAEAతో భారతదేశపు అదనపు ప్రోటోకాల్ను ఆమోదించడం వల్ల ఏర్పడిన అంతఃసూచన ఏమిటి? ఆన్సర్ భారత పౌర అణు ఇంధన సంస్థలు IAEA పరిరక్షణ పరిధిలోకి వస్తాయి. చూడండి ప్రశ్న చూడండి, అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ అనగా IAEAతో భారతదేశపు అదనపు ప్రోటోకాల్ను ఆమోదించడం వల్ల ఏర్పడిన సూచిక ఏంటి అంటే భారత పౌర అణు ఇంధన సంస్థలన్నీ కూడా IAEA పరిరక్షణ పరిధిలోకి వస్తాయనే ఉద్దేశం ఇక్కడ. నెక్స్ట్ 369వ ప్రశ్న, ఇవోటాల్ సాంకేతిక పరిజ్ఞానం ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ విమానయానానికి సంబంధించినది. నెక్స్ట్ 370వ ప్రశ్న, PSLV C53 దృష్ట్యా క్రింది వాటిని పరిగణించండి.
చూడండి, ఇది సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ SDSCలోని రెండవ లాంచింగ్ ప్యాడ్ నుండి జూన్ 30, 2022 ప్రయోగించబడినది. కరెక్టే. నెక్స్ట్, ఇది యాంట్రిక్స్ కార్పొరేషన్ పూర్తి స్థాయిలో చేపట్టిన వాణిజ్య మిషన్ కాదు. నెక్స్ట్, సింగపూర్ నుండి DSEO, న్యూసార్, స్కూప్ 1 అనే 3 ఉపగ్రహాలను ఈ వాహక నౌక మోసుకెళ్ళింది. కరెక్టే ఇది. చూడండి, సింగపూర్ నుండి DSEO, న్యూసార్, స్కూప్ 1 అనే 3 ఉపగ్రహాలను ఈ వాహక నౌక మోసుకు వెళ్ళడం జరిగినది. So answer option AC. Next 371వ ప్రశ్న, క్రింది COVID-19 వ్యాక్సిన్లు వాటి స్వభావం ఆధారంగా జతపరచండి. చూడండి, కోవాక్సిన్ అనేది చూడండి ఆప్షన్స్, COVID-19 వ్యాక్సిన్లు అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. సో మనకు ఐడియా ఉన్నది ముందు చూసుకున్నా మనకి ఈజీగా ఉంటుంది. సో చూడండి options Pfizer, Covaxin, Sputnik V, ZyCoV D అని ఇవ్వడం జరిగినది. సో ఫైజర్ ఏ రకమైనది? ఫైజర్ అనగా ఏ రకమైనది అంటే ఇది ఆర్ఎన్ఏ టీకా. ఫైజర్ అనున్నది ఆర్ఎన్ఏ టీకా అనగా A3. A3 రెండు దగ్గరలో ఉంది. సో మరొక ఆప్షన్ చూడాలి. నెక్స్ట్ కోవాక్సిన్. కోవాక్సిన్ అనగా నిష్క్రియాత్మక టీకా ఇది. So B2. C4 Sputnik V adeno virus ఆధారిత టీకా, ఎడినో వైరస్ ఆధారిత టీకా ఇది. Next D ZyCoV plasmid DNA. చూడండి, ఫైజర్ అనగా ఆర్ఎన్ఏ టీకా, కోవాక్సిన్ నిష్క్రియాత్మక టీకా. చూడండి, ఫైజర్ ఆర్ఎన్ఏ టీకా, కోవాక్సిన్ నిష్క్రియాత్మక టీకా. నెక్స్ట్ స్పుత్నిక్ అడినో వైరస్ ఆధారిత టీకా, జైకోవ్ ప్లాస్మిడ్ DNA టీకా. ఇవన్నీ కూడా COVID-19 వ్యాక్సిన్కి సంబంధించి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.